హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సన్న కారపూస, సన్న సేగు అంటారు కొంతమంది, అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మనకి మార్వాడి స్టైల్లో చక్కగా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే సన్న కారపూస ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా విరిగిపోతున్నాయో. ఇలా టచ్ చేస్తే మనకి విరిగిపోతాయి. కరెక్ట్ కొలతలతో చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాస్ శనగపిండి తీసుకోవాలండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకోవాలండి. పొడి బియ్యం పిండి మాత్రమే, తడి బియ్యం పిండి కాదు. ఒక గ్లాస్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. బియ్యం పిండి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బియ్యం పిండి క్రిస్పీనెస్ వస్తుంది మనకి. మొత్తంగా శనగపిండితో అయితే మనకి క్రిస్పీనెస్ రాదు, మనకి టేస్టీగా ఉండదు. ఒక గ్లాస్ బియ్యం పిండి, ఒక గ్లాస్ శనగపిండి తీసుకోవాలన్నమాట. అందులోనే కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులో తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా కారం ఎక్కువ వేసేసుకోవచ్చు. అందులోనే కాస్త ధనియాల పొడి వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇందులో పచ్చిమిర్చి అవన్నీ ఏమీ వేయట్లేదు కాబట్టి ధనియాల పొడి వల్ల కాస్త టేస్ట్ వస్తుంది. తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అందులోనే ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి పిండిలోకి. ఇందులో మనం వాము, జీలకర్ర అలాంటివి ఏమీ వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి పూస అనేది సన్నగా రాదు. మనం వేయడం వల్ల స్ట్రక్ అవుతుంది. మనం మురుకుల గొట్టంలో పెట్టి మనం మురుకులు ఒత్తేటప్పుడు మనకి స్ట్రక్ అవుతుంది. అవన్నీ ఏమీ వేయకూడదు ఫ్రెండ్స్. సన్న సేగులు అస్సలు ఏమీ వేయకూడదు. జస్ట్ ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి వేసేసి పిండి అంతా కూడా వాటర్ వేస్తూ ఇలా పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. కాస్త లూజ్గానే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మురుకుల గొట్టంలో మనం వేసినప్పుడు మనకి హార్డ్గా అవ్వకుండా చూడండి, ఇలా సన్నగా ఉన్న హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ సన్నగా ఉన్న బిల్ల వేసేసుకొని మురుకుల గొట్టంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మురుకుల గొట్టంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకి పిండి అందులో పెట్టినప్పుడు మనకి ఈజీగా కిందకి మనకి మురుకులు ఈజీగా జారి వచ్చేస్తాయన్నమాట. మనకి స్ట్రక్ అవ్వకుండా, పిండి అంటుకోకుండా స్మూత్గా వచ్చేస్తుంది మనకి పూస అనేది సేగు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని మురుకుల గొట్టంలో వేసేసుకోవాలి.
సరిపడా వేసేసుకోవాలి. మరి బాగా నిండుగా కూడా వేయకూడదు, కొద్దిగా తక్కువగానే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని నిదానంగా క్లోజ్ చేసేసుకోవాలి. సన్నగా ఉన్న బిళ్ళ మాత్రమే తీసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా క్లోజ్ చేసుకొని బాగా టైట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మురుకుల గొట్టంతో మనం కడాయిలో నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా సేగు ఒత్తేసుకోవాలండి. మురుకుల గొట్టంతో చక్కగా చుట్టూరా మన కడాయిలో రౌండ్గా చుట్టూరా తిప్పుతూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. పూస, సన్నకారపూస చూడండి ఎంత సన్నగా వస్తుందో. తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇది చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. మనకి సన్నకారపూస ఫ్రై అవ్వడం కూడా అస్సలు ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది మనకి. చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి మరొకటి వేసేసుకోవడమే అండి. మురుకుల గొట్టం సహాయంతో చక్కగా ఇలా కడాయి అంతా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒకే దగ్గర వేయకూడదు, ఒకే దగ్గర వేస్తే మనకి సరిగ్గా ఫ్రై అవ్వదన్నమాట. చక్కగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు టర్న్ చేస్తూ ఇలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సన్నకారపూస మార్వాడి స్టైల్లో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మన వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you. Thanks for watching. Bye bye.